ఇక కేసీఆర్ నిన్న సుదీర్ఘంగా దాదాపుగా బహుశా గంటన్నర పాటు కూడా చాలా క్లారిటీగా క్లియర్గా తన యొక్క ఆలోచనలు వాస్తవాలు ఏం జరుగుతుంది అనేది చెప్పారు. మీరు ఏం చేయాలంటే ఆ యొక్క వీడియోను 1కి 2 సార్లు వినండి. మహా అంటే ఒక 3 గంటలు మన జీవితంలో ఒక రోజులో 24 గంటలలో కేసీఆర్ కోసం ఒక 3 గంటలు కేటాయించరు. ఆ వీడియోను క్లియర్ కట్గా చూడరు. అలా ఏమున్నది అనేది కూడా ఖచ్చితంగా చూడాలి. వాస్తవం ఏంది అనేది కూడా మీరు వినాలి. వింటే ఓటు హక్కు ఎందుకు వేయాలి, ఓటు హక్కు వేయడం వల్ల ఏం జరుగుతుంది, మన యొక్క జీవితంతో పాటు ఎంతమంది జీవితాలలో వెలుగు తీసుకురావచ్చు, ఆ ఓటు విలువ తెలుసుకో ఓ ఓటర్ మహాశయాన్ని నాన్న. ప్రతి వ్యక్తి ఓటున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా రేపు ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోవాలి. నేను చెప్తున్నా కదా. ఇక బాధాకరమైన విషయం, చాలా బాధాకరమైన విషయం, ఈ తెలంగాణలో నాకు బహుశా నేను రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి నుండి కేసీఆర్ దిగిన తర్వాత నేను రియలైజ్ అయ్యి చాలామంది మేధావులతో, పెద్ద పెద్ద వ్యక్తులతో, ప్రొఫెసర్లతో, దాంతోపాటు రాజకీయ కురువృద్ధులతోని అనేక మంది విశ్లేషకులతో మాట్లాడిన తర్వాత అసలు కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతున్నది, దాని మేనిఫెస్టో అయితే నేను చదివినా, నేను బహుశా ఏంది అంటే ప్రచారంలో భాగంగా అంటే అప్పటి ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో ఎట్లా ఏంటి అనే కోణంలో వెళ్ళిపోయాను తప్ప నిజాలను నేను అవపోసన పట్టలేకపోయా. ఇవి ఏ విధంగా సాధ్యం, ఇంత జరుగుతుంది కదా అని చెప్పేసి ఈ విధంగా నేను తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి భవిష్యత్తులో చాలా ఘోరమైన పరిస్థితులు ఉంటాయి రంజిత్, తెలంగాణలో మరో ఉద్యమం అవసరం అంటూ అందరూ నన్ను హెచ్చరించారు. ఆ ఉద్యమానికి నాందిగా అవసరమైతే 1200 మంది విద్యార్థులు అమరవీరులైలు, దాంట్లో మరొక పోరాటంలో నువ్వు నాందైనా తప్పులేదు, కానీ తెలంగాణ రాష్ట్రం మాత్రం కాపాడాల్సిన బాధ్యత మీపై ఉంది అని చాలామంది మేధావులు హెచ్చరించారు. దాంట్లో భాగంగా నేను చెప్పిన, నిజమే సార్ మీరు చెప్పేది, తెలంగాణ మళ్ళీ ఒక్కసారి ఆగమైపోతుంది అని చెప్పిన. ఎందుకు చెప్పిన అంటే ఇగో ఎందుకు, శాస్త్ర సాంకేతిక రంగం ఆధునిక యుగంలో అడుగుపెట్టాం. మనం ఎక్కడికైనా గమ్యస్థానంలో ఒకప్పుడు వెళ్ళాలంటే నడుచుకుంటూ ఎడ్ల బండ్ల ద్వారా, గుర్రాల ద్వారా, లేదా ఇతరత్ర వాహనాల సైకిళ్ల ద్వారా, మోటార్ల ద్వారా వెళ్ళినాం. ఆ తర్వాత అభివృద్ధి చెందుతున్న కొద్దీ మనం రైళ్ల రూపంలో, విమానాల రూపంలో, ఆ హెలికాప్టర్ల రూపంలో ఏ విధంగా మన ప్రయాణం కొనసాగుతుందో తెలుసు. హైదరాబాద్ మీ అందరికీ తెలియని విషయం కాదు, తెలంగాణకు గుండెకాయ హైదరాబాద్. అలాంటి గుండెకాయకు కేంద్రపాలిత ప్రాంతంగా ఒక కుట్ర జరుగుతుంది, నెంబర్ 1. నెంబర్ 2, ఇలాంటి హైదరాబాద్ జనాభా చాలా ఎక్కువగా ఉంటారు. తెలంగాణతో పాటు దేశంలోని పలు రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ నివసిస్తూ తమ యొక్క జీవన ఉపాధి కోసం, అంటే తమ యొక్క బ్రతుకు కోసం ఏదో ఒక పని చేస్తూ ఇక్కడ జీవనం కొనసాగిస్తారు. చిన్న స్థాయి నుండి పెద్ద పెద్ద స్థాయి వరకు కొనసాగిస్తారు. అయితే తెలంగాణను ఎట్లయినా ట్రాఫిక్ జామ్ అనేది ఈ హైదరాబాద్లో ఉంటుంది. దాన్ని నివారించే ప్రోగ్రాంలో అంటే ఒక ప్రాసెస్లో మెట్రో అనేది ఏర్పడింది.